నమస్తే, welcome to NVTV 24x7 news channel. రాష్ట్రంలో దేశంలో రెండు చోట్ల డబుల్ ఇంజన్ సర్కార్లేనని, కానీ ఎక్కడ అభివృద్ధి మాత్రం లేదని సోమవారం భారత కమ్యూనిస్టు పార్టీ నూతన రాష్ట్ర కార్యదర్శిగా గుజ్జల ఈశ్వరయ్య ఎన్నికైన సందర్భంగా స్థానిక ఎన్జీఓ హోం నందు ఆత్మీయ సమావేశం సిపిఐ అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి మహేష్ అధ్యక్షతన జరిగింది. బంగ్లా సర్కిల్ వద్ద స్వాగతం పలికి ర్యాలీగా వచ్చి ఎన్జీఓ హోంలో ఆత్మీయ కలయిక సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మరియు దేశంలో తెలుగుదేశం జనసేన భుజస్కంధాలపై పాలిస్తున్న డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నప్పటికీ రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదని, రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో పూర్తిగా విఫలమైపోయారని, ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు నిరుద్యోగ అభివృద్ధి 3000 ఇస్తానన్న మాట నేటికి నెరవేర్చలేదని, ఉద్యోగుల కల్పన చేస్తామని చేస్తున్నామని పదే పదే చెప్పుకుంటున్న ఇంతవరకు ఉద్యోగ కల్పన కోసం ఏ పరిశ్రమలు తెచ్చారో చెప్పాలని ఆయన అన్నారు. దేశంలో జరగాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని, ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు కలయిక జరగాలని వారు కోరారు. నవంబర్ 18న రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు వివరించారు.
ఆందోళన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్ద ఎత్తున అంబేద్కరిస్టులు, అదేవిధంగా ఫెమినిస్టులు, కమ్యూనిస్టులు, దళిత వాదులు అందరూ కూడా ఐక్యంగా కలిసి పెద్ద ఎత్తున ఈ ఆందోళన కార్యక్రమం విజయవంతం చేయడం ద్వారా పాలక వర్గాలకు ఒక హెచ్చరిక చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సిపిఐకి 100 సంవత్సరాలు నిండుతున్నటువంటి సందర్భంగా రేపు డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మం పట్టణంలో తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మందితో పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. 1,00,000 మంది యువత చేత జనసేవ దళ కవాతును రెడ్ షర్ట్ వాలంటీర్స్ దళంతో నిర్వహించబోతున్నాం. 20 తారీఖు నుంచి 25వ తారీఖు వరకు 6 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో జెండాలు ఎగరవేయడం, అదేవిధంగా 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ ప్రస్థానాన్ని ప్రజలకు వివరించాలనే లక్ష్యంతో వారోత్సవాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఇప్పటికే కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొని కార్పొరేట్ అనుకూల విధానాలకు శ్రీకారం చుట్టారు. ఎల్ఐసీలు, బ్యాంకులు అన్నింటినీ దోపిడీ చేస్తూ ఉన్నారు. మరొక వైపుగా ఇద్దరు గుజరాతీలు అమ్ముతా ఉన్నారు, మరొక ఇద్దరు గుజరాతీలు ప్రభుత్వ రంగ సంస్థలు కొనుగోలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు భూ బ్యాంకుల పేరుతో నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలు సమీకరించి రియల్ ఎస్టేట్ మాఫియాలకు కొమ్ము కాస్తా ఉన్నాడు. కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసేట పద్ధతిలో విధానం విద్యార్థులు కానీ, యువజనులు కానీ, నిరుద్యోగ యువత కానీ, కార్మిక వర్గం కానీ, సంపద సృష్టించే శ్రామిక వర్గం ఈరోజు తీవ్రమైనటువంటి ఆవేదనకు లోనవుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరింత బలమైనటువంటి ప్రజా పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2 సెంట్లు 3 సెంట్లు స్థలం అని చెప్పాడు, నమ్మబలికాడు, నట్టేట ముంచాడు. టిడ్కో ఇల్లు ప్రజలకు స్వాధీనం చేస్తా ఉన్నాడు. అవి ఏమాత్రం కూడా స్వాధీనం చేయనటువంటి పరిస్థితి. రాష్ట్రంలో సంపద సృష్టిస్తామని అప్పుల ఊబిలోకి నెట్టివేసి కేంద్ర ప్రభుత్వానికి భజన బృంద కార్యక్రమంలో చేరిపోయారు తప్ప కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏమాత్రం కూడా రాబట్టగల స్థితిలో లేకపోవడం ద్వారా ఈరోజు రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయినటువంటి పరిస్థితి. తిరిగి ప్రజలపైన అన్ని రూపాల్లో పన్నులు వేసి ప్రజలను బాధడానికి ఈ ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రజలు, విద్యార్థులు, యువకులు, సబ్బంటు జనం ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క మోసపూరితమైనటువంటి చర్యలపైన పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి, రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో వస్తే అవి మేము నిర్వహించలేమని చెప్పేసి ఆదాని లాంటి వాళ్లకు ప్రభుత్వ రంగంలో ఉన్న మెడికల్ కాలేజీలు అప్పగించేసి 35 సంవత్సరాలకు లీజుకి ఇచ్చేసి మెడికల్ ఎడ్యుకేషన్ ఎవరైనా చదవాలంటే కోటి కోటి 50 లక్షలు డబ్బులు పెట్టి కొనుగోలు చేయాలనేటువంటి ఒక వ్యాపార సూత్రాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బయలుదేరిన నేపథ్యంలో ప్రభుత్వ రంగ విద్యా వ్యవస్థను కాపాడుకోవడం, ఉద్యోగ ఉపాధి కల్పన కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం, రైతాంగం యొక్క శ్రేయస్సు కోసం, నీటిపారుదల ప్రాజెక్టుల పరిపూర్తి కోసం భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Okay sir, thank you.
ఒక నిమిషం ఉండాలా? అందరినీ పైకి పిలుస్తాము. దయచేసి అందరూ పైకి ఎక్కద్దండి. దయచేసి అందరూ పైకి ఎక్కదండి. సదానంగా పిలుస్తాము. దయచేసి రావద్దండి, ఒక నిమిషం ఉండండి. మొదటగా సిపిఐ అన్నమయ్య జిల్లా సమితి నుండి సత్కరించిన తర్వాత అందరూ పిలుస్తాము.
ఫ్రెండ్స్.
ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి.
కాసేపు పక్కన వచ్చి మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది. ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా కూడా మేమంతా కూడా ఇప్పుడు వెంటనే వస్తే కూడా ఎంతమంది ఉన్నప్పుడు కూడా ఏం చిన్న బాగున్నావా, ఎట్లున్నావు, ఏం చేస్తున్నావు, కూర్చో అని చెప్పి మాట్లాడి ఆ మాటలే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కావచ్చు, ఆయన మంచితనం ఈ రోజు, ఆయన పోరాట ఫలితం ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నుకోవడానికి అనేక మంది ప్రోద్బలము, అనేక ఆయన యొక్క కృషి ఈ రోజు కలిగింది. కాబట్టి ఇప్పుడు కూడా మేమంతా కూడా మాజీ అయినప్పటికీ కూడా ఈసారి అయినా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ అయ్యారు కాబట్టి మేమందరం కూడా మాజీలు ఆయనతో పాటు ఏదో ఒక సందర్భంలో జెండా పట్టుకొని ఆయనతో పాటు తిరగడానికి కృషి చేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నమయ్య జిల్లా సిపిఐ పార్టీకి విప్లవ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్న కాంగ్రెస్.
సీను గారికి ధన్యవాదాలు. వీళ్ళ తర్వాత పెనగలూరు మండల కమిటీ, సిపిఐ పెనగలూరు మండల కమిటీ వాళ్ళు సత్కరిస్తారు. సీను గారు సత్కరిస్తున్నారు. రాష్ట్ర కార్యదర్శి. సీను గారు సత్కరిస్తున్నారు. రాష్ట్ర కార్యదర్శి.